Welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మహారాష్ట్ర స్పెషల్ vada pav. ఈ vada pav ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా vada pav బన్స్ తెచ్చుకోవాలి. ఇవి సూపర్ మార్కెట్లో ఇంకా బేకరీస్లో దొరుకుతాయి. ఇలా టేస్టీగా vada pav తయారు చేసుకోవడానికి నేను చెప్పే టిప్స్తో స్టెప్ బై స్టెప్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఈ vada pav ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఇందులోకి గ్రీన్ చట్నీ, రెడ్ పల్లీ పౌడర్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ vada pav స్టఫింగ్ కోసం ముందుగా ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకొని కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతుంటే వేరొక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగైదు రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసుకొని వీటన్నింటినీ మంటను సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని మనం ఇలా డ్రైగా ఈ పౌడర్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం పల్లీ కారం రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గ్రీన్ చట్నీ కోసం ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నామంటే మన గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఆలుగడ్డలు ఉడికిపోయాయండి. వీటిని పొట్టు తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలు స్టఫ్ కోసం ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక పావు చెంచా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకుని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఫ్లేవర్ కోసం ఒక పావు చెంచా ఇంగువని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా స్మాష్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు మూడు నిమిషాల పాటు అందులో వాటర్ మొత్తం ఫ్రై అయ్యి మనకి ముద్దలా వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇందులో చివరగా కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఈ రసాన్ని ఇందులో పిండుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి స్టఫింగ్ కోసం ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్ శనగపిండిని తీసుకోవాలి. అందులో పావు చెంచా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక చిటికెడంత సోడా ఉప్పుని వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బీటర్తో ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. మనం బజ్జీలు వేసుకోవటానికి ఎలా అయితే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం మనం ఉడికించుకున్న ఆలుగడ్డని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో వీటిని డిప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ వడల్ని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. వీటిని వెంటనే కదిలించకుండా ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత ఇంకోవైపుకి టర్న్ చేసుకొని కాల్చుకున్నామంటే మనకి వడలు అనేవి మంచి కలర్లో రెడీ అయిపోతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఇలా పావు బన్స్ తీసుకొని చాకుతో సగానికి కట్ చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న గ్రీన్ చట్నీని ఒక సైడు, ఇంకో సైడ్కి మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పల్లీ కారాన్ని స్టఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న వడల్ని ఇందులో స్టఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే vada pav రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.